వల్ల నా దృష్టిలో నిజమైన జర్నలిస్ట్ అంటే మీరే భయ్. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు విన్న తర్వాత ఆయన అన్నాడు, రోడ్ల మీద తిరిగే ఆవారాగాళ్ళు అని మాట్లాడిండు. బహుశా మరి ఆయనకు ఆవారాగర్ది దిమాగ్లోకి ఎక్కిందేమో నాకు తెలియదు, కానీ నిజంగా అసలు ఒరిజినల్ ఆవారాగాడు ఆయన ఆయన లోపల కనబడుతున్నట్టు అనిపించింది నాకు, ఆయన రూపంలో దిగి ఉన్నాడేమో అని. ఎందుకంటే ఇప్పుడు అమర్యాదగా అసభ్యంగా వాడు అనే పదం వాడుకుంటా మాట్లాడనేది అయితే నాకైతే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు మనం కూడా మాట్లాడతాం కావచ్చు, కానీ అదే పద్ధతిగా విధానమే అదే అన్నట్టుగా వాడు అనే మాట మాట్లాడైతే చాలా అంటే ఆ అది తనకే తన గౌరవాన్ని తననే తగ్గించుకుంటున్నట్టు కనబడ్డది. నిన్న కాలు మీద కాలు వేసుకున్నాడని మాట్లాడంటే నాకు ఇంతకుముందు గత గవర్నమెంట్ మీద దొరలు దురహంకారము ఇవన్నీ మాట్లాడి అంటే ఆయన ఇంకా ఏ కాలంలో నాకు ఇంకా ఆయన కనబడితే చెప్పులు చేతిలో పట్టుకొని లేకపోతే నెత్తిల మీద పెట్టుకొని తిరగాలి ఆయన జర్నలిస్ట్ అంటే. కాలు మీద కాలు అనేది సింపుల్ అబ్బాయి. అలా అంటే శ్రమను గౌరవించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అట్లా మాట్లాడరు నాకు తెలిసి. ఇంకోటి మరి ఆయనకి ఎవరు కంప్లైంట్ చేసారో ఏందో తెలియదు. అట్లా నా మా ముంగట మేము వస్తే సీనియర్గా మమ్మల్ని గౌరవిస్తలేరు అని చెప్పని ఎవరైనా అన్నారేమో మాకైతే తిరగలేదు. ఇంకో మాట మాట్లాడిండు, అక్షరాలు రావు అని. ఇప్పుడు ఆయననేమో ఈ ఆంధ్ర మీడియా ఆంధ్ర పెట్టుబడిదారు వర్గాల చేతిలో ఉన్నటువంటి నాయకత్వంలో వచ్చిండు కాబట్టి ఆయనకు ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం భాష అర్థమై తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు సెక్రటేరియట్ సెక్రటేరియట్ లో అఫీషియల్ ప్రోగ్రాంలలో అడ్డమైన చిల్లర చిల్లర పాటలు పెట్టిన సంస్కృతి సంస్కారం ఆయనకున్నది. మా దగ్గర ఇప్పుడు నేను చెప్తున్నా, మా దాసరి సీను ఛానల్ పెట్టిండు, ఎంటెక్ చదివిండు, తప్పు చెప్తున్నా? ఎంటెకే కదా నీట్లో. నాయన నువ్వేం చదువుకున్నావు చూడు, రంజిత్ డబల్ పీజీ చేసిండు, డబల్ పీజీ కదా నువ్వు చేసింది అంతే కదా. అది L L B, M Com M Com M A political science, ఇప్పుడు ఎల్ఎల్బి చేస్తున్నాడు. ఇట్లా అందరు చాలా మంది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబర్స్ అంతా అంటే నీకు నువ్వు ఆంధ్రోళ్ళ చేతులల్లా ఆంధ్రోళ్ళ మోసే కింద నీళ్ళు తాగుకుంటా నువ్వు పెరిగిన కాబట్టి నీకు తెలియదు. ఇప్పుడు ఈడ నేను ఒక రెండే ఉదాహరణలు కళ్ళ ముంగట ఉన్నాయి చెప్తే అట్లా చాలా మంది ఏ ఛానల్లో పోయినా కానీ చదువుకుంటూ చాలా మంది ఉన్నారు. సీను మూమెంట్లో తిరిగి జైల్లోకి పోయిండు, పోలీస్ దెబ్బలు తిన్నాడు, తన లైఫ్ను అంటే బతుకుంటామో లేదో తెలియకుండా తిరిగిన వాళ్ళం చాలా మంది ఉన్నాం ఇలా. అట్లా లైఫ్ లో ఒక దాదాపు ఎనిమిది పది ఏళ్ళు దాంట్లో తిరిగిండు కాబట్టినే ఆయన ఆయనే టోటల్ మొత్తం అమెరికాలో లండన్ లో ఉన్నారబ్బా. తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ భవిష్యత్తు గురించి తిరిగిండు కాబట్టి తర్వాత ఒక వాయిస్ గా నిలబడాలని ఒక ఛానల్ పెట్టు ఛానల్ పెట్టిండు. సేమ్ రంజిత్ అంటే నీ నీతోని ఉన్నంత కాలము నీతోని నువ్వు ఏం చెప్తా వీళ్ళు లేకుండా నువ్వు అధికారంలోకి వచ్చినావా? ఈ పోరాటం లేకుండా నిన్నే కూడా అసలు నమ్మింది. ఆరు నెలల కింద కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ లేదు, ఎలక్షన్లకు ఆరు నెలల కింద అడ్రస్ లేదు. కేసీఆర్ కేసీఆర్ దుర్మార్గమైన పాలనను కేవలం ఎదిరించింది ఇప్పుడున్నటువంటి పెట్టుబడిదారు వర్గాలు పెట్టినటువంటి ఛానల్ కాదు. ఇగో ఈడ కూర్చున్న జనాలే, ఇక్కడ కూర్చున్నటువంటి జనాలతో నువ్వు వచ్చినావు. వాళ్ళంతా అదంతా పేడ్ మీడియా.
అవి ఎడిటోరియల్స్ కావు, వాళ్ళు వాళ్ళ దాంట్లో వచ్చిన వచ్చేటి అన్ని ప్రొప్రటోరియల్స్, అడ్వర్టైజ్మెంట్ల మీద బతుకున్నట్టు బతుకుతున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇక్కడ నిజంగా శ్రమ చేసి ఇలా ఏ బడిలకు పోయినా ఎక్కడ పోయినా తెలంగాణలో ఏడు అన్యాయం జరిగినా, ఏ దుర్మార్గం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా మొట్టమొదలు ఉండేది యూట్యూబ్ ఛానల్లే, ఈ డిజిటల్ మీడియానే వస్తున్నది. ఆయన జర్నలిస్ట్ అంటే మరి అర్థమైందో లేదో తెలియదు నాకు, నాకు అర్థమైతే లేదు. ఆయనకు ఆయనకు అర్థమవుతుందా లేదా ఒకసారి కనీసం తెలియకపోతే నీ పక్కలు చెప్తేనైతే నువ్వు ఎట్లా వింటలేవట. కనీసం డిక్షనరీ తీసుకున్నా చూడు అసలు జర్నలిస్ట్ అంటే ఎవరిని అనబడతారు, ఏంటిది, ఏం సంగతి అని.